హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నరేష్, నరేష్ బైక్ గ్యారేజ్ ఛానల్ స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్త వెహికల్ కొనే అంత మీ దగ్గర స్తోమత లేనప్పుడు స్కూటర్స్లో ఈ వెహికల్ చాలా తక్కువ దొరుకుతుంది. చిన్న వీడియో చెప్పబోతున్నాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఆల్మోస్ట్ చాలామంది ఇప్పుడు కొత్త స్కూటర్లు కొనాలంటే 1,20,000 నుంచి 1,70,000 దాకా ఉన్నాయండి. మీకు ఇది కొనే స్తోమత లేదు, మేము ఇది పెట్టుకోలేము అనుకున్నప్పుడు ఈ మధ్యతరగతి వారికి లేదా బిలో ఒక 10,000 శాలరీ చేసే వాళ్ళకి ఏంటంటే చిన్న హెల్ప్ ఇచ్చేసే వీడియో అనమాట ఇది. ఎందుకంటే ఈ వెస్పా అనే వెహికల్ కొత్తది 1,70,000 దాకా ఉంటుంది. మీకు బయట మార్కెట్లో ఆక్షన్స్లో కానీ, ఎక్కడన్నా మీకు సెకండ్ మార్కెట్లో కానీ, ఓఎల్ఎక్స్లో కానీ దాదాపు 60 నుంచి 70 వేలకి దొరుకుతుంది. చాలామందికి విషయాలు తెలియక ఇంట్లో వాళ్ళు చెప్పారనో వాళ్ళు చెప్పారనో కొత్త అని కొనుక్కున్నాను వెళ్ళిపోతూ ఉంటారు. 1,00,000 రూపాయల దాకా మీరు సేవ్ అవుతారనమాట. ఇది ఒక చిన్న ఆప్షన్. ఇదే కాకుండా టీవీఎస్ కంపెనీలో కూడా మీకు ఎంటార్క్ వెహికల్ అని, లేకపోతే జూపిటర్ అని ఇలా కొన్ని కొన్ని వెహికల్స్ ఉన్నాయి. బయట మార్కెట్లో సెకండ్ హ్యాండ్లో చాలా తక్కువ దొరుకుతాయి అనమాట వెహికల్స్. ఇవి మీరు 1,20,000 30,000 పెట్టకపోయినా మార్కెట్ చాలా తక్కువ దొరుకుతుంది. ఈ యమహా ఫ్యాషన్ వెహికల్ వచ్చేసి మీకు కొత్తది కొనేటప్పుడు దాదాపు 1,30,000 దాకా ఉన్నట్టుంది కొత్తది. మీకు ఇది ఆప్షన్స్లో కూడా బయట కానీ మార్కెట్లో మీకు 60,000 70,000 దొరుకుతుంది అనమాట. ఇలాంటి వీడియోలు మీకు ఎవరు చెప్పరండి, మీకు చాలా తక్కువ ధర దొరుకుతాయి. కావాలంటే మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు నరేష్ బైక్ ఛానల్ చిన్న కామెంట్ చేయండి, ఇన్ఫర్మేషన్ చెప్తాను. మీకు ఏదైనా వెహికల్స్ కావాలన్నా మీకు నాకున్న సర్కిల్లో మీకు సజెస్ట్ చేస్తాను. మీకు చాలా తక్కువగా అయిపోతుంది అనమాట. ఇదేంటంటే కొంచెం మధ్య వాళ్ళకి కొంచెం తక్కువ శాలరీ 10-15 శాలరీ చేసే వాళ్ళకి ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకంటే అందరూ కొత్త వాళ్ళు కొనుక్కొని స్తోమత ఉండదు కాబట్టి. ఇంకో యాక్టివ్ యాక్స్ వచ్చేది కొంచెం కొంచెం రీచ్ ఎక్కువ ఎక్కువ ఉంటుంది అన్నమాట ప్రైస్. ఈ వెస్పా కానీ, ఫ్యాసినో కానీ, జూపిటర్ కానీ, ఇంకా హీరోలో కూడా కొన్ని బ్రాండ్స్ వచ్చినాయి. ఇవి కొంచెం మీకు కాస్ట్ చాలా తక్కువ ఉన్నాయన్నమాట. అందువల్ల మీకు ఈ వీడియో చేయడం జరిగింది. చాలా తక్కువ జరుగుతాయి. ఇంకేదైనా మీకు డౌట్ ఉంటే నాకు నరేష్ బైక్ ఛానల్ చిన్న కామెంట్ పెట్టండి, నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇలాంటి కంటెంట్ ఉన్న వీడియోల కోసం నరేష్ బైక్ గ్యారేజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.